ప్రతిరోజు వివాదంగా మారుతున్న చేజర్ల మండలం మడపల్లి జామాయిల్ తోటల వ్యవహారం. చేజర్ల మండలం మడపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగా మారిన జామాయిల్ తోటల వ్యవహారం చిలికి చిలికి గాలివానలా మారుతుంది. ఈ పొలంపై తాము హక్కుదారులమంటూ రెండు వర్గాలు ఇక్కడ జామాయిల్ చెట్లను కొట్టుకునే ప్రయత్నం చేయగా పోలీసులు ఒక వర్గానికి మద్దతుగా ఉంటూ తమకు అన్యాయం చేస్తున్నారని, తమపై దౌర్జన్యం చేస్తూ కేసులు నమోదు చేస్తున్నారని ఓ వర్గానికి చెందిన అజయ్ ఘోష్ అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నా కూడా అవతల వారి పక్షాన పోలీసులు ఉండి తమకు అన్యాయం చేస్తున్నారని అజయ్ ఘోష్ తరచూ ఆరోపిస్తూ పోలీసుల చర్యలను ఖండిస్తూ ప్రకటన చేస్తున్నారు. జామాయిల్ తోటల వద్ద అవతల వర్గానికి చెందిన వారు జామాయిల్ కర్రలను కొట్టుకుంటూ ఉండగా వాటిని అడ్డుకోవడానికి అజయ్ ఘోష్ వర్గం తోట వద్దకు రాగా సంగం సిఐ వేమారెడ్డి తమ సిబ్బందితో వచ్చి అజయ్ ఘోష్ వర్గాన్ని అడ్డుకున్నారు. దీనిపై పోలీసులకు అజయ్ ఘోష్ వర్గానికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి తమ వాదనలు మీడియాకు చెప్పుకునేందుకు కూడా పోలీసులు అడ్డుకోవడం జరిగింది. దీనిపై అజయ్ ఘోష్ వర్గం తీవ్రంగా ఖండిస్తూ తమ వాదనలు వినిపించారు. తమ పొలానికి ఎటువంటి సంబంధం లేని కొందరు వ్యక్తులు రాజకీయ నాయకుల ప్రోద్బలంతో పోలీసులు తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని అజయ్ ఘోష్ ఆరోపిస్తున్నారు.
ఆయన కోర్టు ఆర్డర్ కన్నా తహసీల్దార్ ఆర్డర్ గొప్ప అన్నాడు.
నువ్వు నా మాటలు ఇంకా మాట్లాడబాకు, ఇంకేం మాట్లాడబాకు.
ఇంతే యాక్చువల్గా మేము కొట్టుకోవచ్చు, కానీ సార్ గారు ఏమంటున్నారంటే ఇంకేదో ఆర్డర్ తెచ్చుకోండి, ఆ ఆర్డర్ తెచ్చుకోండి అంటున్నారు పోలీస్ ప్రొటెక్షన్ అని. పోలీస్ ప్రొటెక్షన్ ఎవరికి ఇస్తారు? రెవెన్యూలో వాళ్ళ పేర్లు వాళ్ళకి ఇస్తారా, ఇంజక్షన్ ఆర్డర్ వాళ్ళకి ఇస్తారా? డిఫాల్ట్గా it is the duty of the ఇలా చెప్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ పేర్లు రాత్రి ఇచ్చేసుకుంటా పది లక్షలు ఇస్తే అది కాదు, కోర్టులో ఎందుకు మమ్మల్ని ఏదో ఆర్డర్లు ఏమంటారు మీరు?
ఇదిగో చిరువెల్లి అజయ్ ఘోష్ Chiruvella Ajay Ghosh one bill.
జడ్జి జడ్జి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు జడ్జిని అడగండి. జడ్జి ఇచ్చారు, ఇది జడ్జిని అడగండి. It is the duty of the police officer to provide protection for the person who got the injunction order his favour. అయిపోయింది డిస్కషన్ అయిపోయింది. ఇంకా అన్ని లోడ్లు జెరాక్స్లు తీసుకొని వస్తే మేము జెరాక్స్లు తీసుకొని వస్తాం సార్, ఏం ప్రయోజనం? జడ్జి ఇచ్చాడు అన్ని డిస్కషన్. ఇప్పుడు సారు మన వేమనాయుడు సార్ గారు పెట్టినటువంటి ఆ పేపర్లన్నీ, ఈ పేపర్లన్నీ కోర్టులో పెట్టారుగా, డిస్కషన్ జరిగిందిగా, జరిగిన తర్వాత ఇచ్చింది ఇంజక్షన్ ఆర్డర్. అవి తీసుకొని వస్తే ఇంకా మేలు అగ్రిమెంట్లు కూడా తీసుకురాలేదు.
అవి దొంగతనం పోయిన రిపోర్ట్ ఉంది.
అసలు సమస్య లేకుండా మేము వెళ్ళిపోతాం సార్ ఇక్కడ నుంచి, భూమి నుంచి. లేదంటే ఇక్కడ నుంచి కదిలేదు లేదు. మాకు న్యాయం జరగాలి, అది వేమారెడ్డి గారు చేయాలి.
మీకు కూడా వన్ బిల్ ఉన్నాయి కదా, చూపిస్తున్నారు కదా, వన్ బిల్ ఉన్నాయి కదా, సార్
ఇగో వన్ బిల్.
Simple discussion sir.
వీటిని రాటిఫై చేయమన్నారు, వీటిని రాటిఫై చేయమన్నారు.
చూపించినట్టు మీకు వన్ బిల్ ఉన్నాయి కదా. దానికంటే ముందు వన్ బిల్ ఇయ్యి,
One bill
Pinakini She Farms Private Limited managing director Ajay Ghosh
one bill ఇయ్యి.
writ petition జరుగుతుంది ఇప్పుడు, కంటెంప్టేషన్
జరుగుతుంది కంటెంప్ట్. కానీ కంటెంప్ట్ కూడా వారికి అనవసరం.
ఈరోజు లేటెస్ట్గా డబ్బులు ఇచ్చి ఎక్కించుకున్న వన్ బిల్ చూపిస్తున్నా సారు.
పోలీస్ పోలీస్ డిప్ ఒక్క నిమిషం అన్న. పోలీస్ డిపార్ట్మెంట్కి కంటెంప్ట్లు వన్ బిలో సంబంధమే లేదు, రెవెన్యూ రికార్డుకి సంబంధమే లేదు వాళ్ళకి. ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్న వాళ్ళకి డిఫాల్ట్గా తనకు తానుగా వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వాలి
మీకు ఈ ఆర్డర్ ఇచ్చి ఎన్ని రోజులైంది?
సార్. పదకొండు పదకొండు ఎనిమిది
ఈ జరిగిన ఇష్యూ గురించి మీరు మళ్ళీ కోర్టుకి ఎందుకు సరెండర్ చేయలేదు ఈ విషయం గురించి?
కోర్టుకి సరెండర్ కాదు, కేసు పెండింగ్ జరుగుతూ ఉంది ఇప్పుడు
వేసిండు.
అదే అదే ఈ ఆర్డర్ని ఒబే చేయట్లేదు, కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఈ స్టేటస్ కోని ఒబే చేయట్లేదు, వాళ్ళ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారనే విషయం గురించి మీరు ఎందుకు తెలియజేయలేదు కోర్టుకు అంటున్నాను.
అనే విషయాన్ని మేము హైకోర్టులో ఒక డైరెక్షన్ పిటిషన్ వేసినాం సార్. డైరెక్షన్ పిటిషన్ కోసం సార్ కూడా ఒత్తిడి చేస్తున్నాడు, మీరు పోలీసుని ఇన్వాల్వ్ అవ్వకుండా ఒక డైరెక్షన్ పిటిషన్ వేసుకోండి అంటే మేము వేసాం. అది వచ్చే లోపల
ఈ లోపలకి
ఇంకా ఆన్సర్ అది
కొట్టేస్తున్నారు,
స్టార్ట్ చేస్తారు,
ఆన్సర్ రాలేదు ఇంకా.
రాలా ఇంకా కొట్టేస్తున్నారు.
ఈ లోపేసి
ఈ లోపలికి స్టార్ట్ చేస్తున్నారు.
మేమేమంటున్నాం అంటే మేము కొట్టాం, మేము కొట్టాం, ఆపండి
జల సెలవు చెప్పి.
ఏం సార్ అలా ఎందుకు ఆలోచించకూడదు మీరు? మేము మేము చెప్పిన కాదు, వాళ్ళు స్టేటస్ కోను ఒబే కాకుండా వీళ్ళు కొడతానంటున్నారు.
పొలం మీది సార్, రికార్డులో మీరున్నారు, మీరు ఆపు నేను చెప్తే మీరు వింటారు.
Court order కోర్టు ఆర్డర్ ఆ విధంగా ఉంది కదా, లేటెస్ట్ కోర్టు ఆర్డర్
revenue MRO గారు వాళ్ళకి వాళ్ళకి మీరు ప్రొటెక్షన్ ఇవ్వమని ఇచ్చారు సార్ మీరు.
సార్ సార్ మంచి పాయింట్
మీరు రెక్టిఫై చేసుకోవచ్చు.
ఆయన ఆయన ఆర్డర్ చెప్పాడు, ఒక నిమిషం రికార్డ్ చేస్తే చేయండి. దానికి సంబంధించింది రెవెన్యూ రికార్డు వాళ్ళు, మేము అన్నీ మేము మాట్లాడకూడదు. అయ్యా ఇట్లా రెవెన్యూ రికార్డు వాళ్ళు పలానా వాళ్ళకి ఇచ్చారంట, ఏకి ఇచ్చారంట, ఇప్పుడు మీరు బీకి ఇచ్చారు, మీరు ఏందని చెప్పి రెవెన్యూ రికార్డు వాళ్ళు అడగండి. ఇప్పుడు రెవెన్యూ డాక్యుమెంట్స్ గురించి నేను మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
ఈ ఆ ల్యాండ్ గురించి వీళ్ళు తెచ్చిన ఆర్డర్ని మనం ఏం చేయాలి అంటున్నాను.
ఆహా, అదే అదే నేను అదే అక్కడే ఆ పాయింట్ అక్కడే ఉంది మతలబు. దానికి రెవెన్యూ రికార్డు ప్రకారము వాళ్ళని అడగండి, ఏం సార్ మీరు ఇట్లా అంటున్నారు, కోర్టు వాళ్ళు మీ మీద వేసారంటున్నారు, మీరు ఏమేమి చెప్పారని చెప్పి కన్సర్న్ ఇక్కడే కదా, హెడ్ క్వార్టర్ కదా, మండల రెవెన్యూ ఆఫీసర్ చేజర్ల వారే కదా, వారిని అడగండి.
అవునవును.
వాళ్ళు ఏం సమాధానం చెప్తారో వినండి, వాళ్ళు ఏం డాక్యుమెంట్ చెప్తారో వినండి, చూడండి.
సార్. ఇప్పుడు సార్ ఏమన్నారు సార్?
పేరు చిరువెళ్ళ అజయ్ ఘోష్. నేను Pinakini sheep farms private limited కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. మడపల్లిలో మాకు రెండు వందల అరవై రెండు ఎకరాల పొలం ఉన్నది. దానిలో ఎవ్వరూ దిగకుండా నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ నుంచి మాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది. అయితే పాత ఎంఆర్ఓలు మాకు ఇచ్చినటువంటి వన్ బిల్ని రెస్టోర్ చేయమని హైకోర్టు నుంచి ఆర్డర్ ఉన్నది. అది చేయలేదు కాబట్టి మేము కంటెంప్ట్ చేస్తున్నాము. ఈ లోపల ఏంటంటే ఆంధ్రాలో మొత్తం మొన్న జూలైతో జూలై ఫ్రాడ్ తహసీల్దారులు మొత్తం జూలైలో అందరికీ చేసినట్టుగా ఇది చేశారు. దాన్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అవి తీసుకొచ్చి వాళ్ళ పేరుతో వన్ బి ఉంది, మీరు దిగడానికి లేదన్నారు. కోర్టులో ఉంది సార్ అన్నా కానీ వినడం లేదు. కోర్టు ఆర్డర్ కన్నా company law board కం tribunal law law board injunction కన్నా నాకు తహసీల్దార్ తహసీల్దార్ ఆర్డరే చాలా గొప్ప, కోర్టు ఆర్డర్ నేను లెక్క చేయను. అందుకని చెట్లు కొట్టించాడు. ఆరు లారీలు అక్కడ లోడ్ అయి ఉన్నాయి, అవి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకేందని అదే ఆధారం కాబట్టి మేము దాన్ని అడ్డుకోవడానికి మేమే మేమే అఫెన్స్ చేయడం లేదు. ఆ లారీలు పోకుండా మేము అడ్డుకుంటున్నాము. మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల లోపలేసి మా మేజిస్ట్రేట్ దగ్గర పెడితే మా ఆర్డర్ చూపించి మేజిస్ట్రేటే న్యాయం చెప్తారని అంటున్నా కానీ ఆయన మమ్మల్ని అరెస్ట్ చేయడం లేదు. ఏదో ఒక నా సామధాన దండోపాలు మమ్మల్ని బలవంతంగా వాటిని పంపించాలని చూస్తూ ఉన్నారండి. గారు ఏమంటారంటే రెవెన్యూ రికార్డులో వాళ్ళ పేరుంది అన్నారు. పాత్రికేయులందరూ చాలామంది కూడా పాత రికార్డు వీళ్ళది ఉందండి, హైకోర్టులో ఉంది, కంటెంప్ట్ కూడా ఉంది అంటే అది వినడం లే, మాకు అవన్నీ వద్దు, ఇలా national company law tribunal injunction order చూడండి అంటే అది మాకు వద్దండి, మాకు ఈ కోర్టు వ్యవహారం మాకు వద్దు, మాకు తహసీల్దార్ రెవెన్యూ రికార్డే కావాలంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మేము మా ఆ లారీలు ఆరు రోడ్డు చేసి ఉన్నాడు. పోయిన పదకొండవ తేదీ కూడా ఆయనే ఆయనే తీసిపోయి అమ్మాడు దీన్ని. ఎవరు కంప్లైంట్ అంటే ఇక్కడ లేడు, ఎవ్వరూ లేరు. ఒక లీజ్ హోల్డర్ పేరు చెప్తున్నాడు. ఆ లీజ్ హోల్డరు ఏందో మాకు అసలు మాకు అర్థమే కాదు, ఏది మాకు ఇవ్వడం లేదు పేపరు. అది.